శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీగురవై నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతు న స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణగుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. జయత్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజాజీతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః దాసోహం కోసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణః. హనుమాన్ శత్రుసైన్యానాం నిహంతా మారుతాత్మజః నరావణ సహస్రం మే యుద్ధే ప్రతిఫలం భవేత్ శిలాభిస్తు ప్రహరతః పాదపైశ్చ సహస్రశః. అర్దయిత్వా పురీం లంకాం అభివజ్య చ మైథిలీం సమృద్ధార్థో గమిష్యామి విశతాం సర్వరక్షసాం. ధర్మాత్మా సత్యసంధశ్చ రామో దాశరథిర్యది పౌరుషే చ ప్రతిద్వంద్వస్య రైనం జహిరావిణం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శరజ్యోత్స్నాశుద్ధాం శశీతజటాజూటమకుటాం వరత్రాణత్ర వరత్రాసత్రాణస్ఫటికఘటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిధతతే మధుక్షీరద్రాక్షా మధురిమధురీణాః ఫణితయః. హరి ఓం.
Ayodhya Kanda ఇరువది నాల్గవ సర్గము. నన్నును నీవెంట తీసుకొని పొమ్ము అని కౌసల్య శ్రీరాముని కోరుట, నీవు మహారాజునకు సేవలు చేయుచు ఇచట ఉండుటయే ధర్మము అని అతడు ఆమెకు నచ్చజెప్పుట. తం సమీక్ష్య త్వవహితం పితుర్నిర్దేశపాలనే కౌసల్యా బాష్ప సమృద్ధ వచో ధర్మిష్టమబ్రవీత్. తండ్రి ఆజ్ఞను పాటించుటకు కృతనిశ్చయుడైయున్న శ్రీరాముని మనోభావమును గుర్తించినదై కౌసల్యాదేవి సంతతధారగా కన్నీరుగార్చుచు గద్గద స్వరముతో ధర్మయుక్తముగా ఇట్లు పల్కెను.
అదృష్ట దుఃఖో ధర్మాత్మ సర్వభూత ప్రియం వదః మయి జాతో దశరథాత్ కథం ఉంఛేన వర్తయేత్. దశరథుని వలన నా కడుపున పుట్టిన శ్రీరాముడు ఏనాడునూ దుఃఖమునే ఎరుగడు. అతడు మిక్కిలి ధర్మబుద్ధి గలవాడు, అందరితోడను ప్రియముగా సంభాషించువాడు. అట్టి సుకుమారుడు అడవులలో ఉంఛవృత్తితో ఎట్లు జీవింపగలడు? ఉంఛవృత్తి దైవవశమున నేలపై రాలిన గింజలతో కడుపు నింపుకొనుట, అడవులలో లభించిన ఫలమూలాదులను భక్షించుచు జీవించుట. యస్య భృత్యాశ్చ దాసాశ్చ మృష్టాన్నన్యాని భుంజతే కథం స భోక్ష్యతే నాథో వనే మూల ఫలాన్యయం క ఏతత్ శ్రద్ధధేత్ శ్రుత్వా కస్య వా న భవేద్భయం గుణవాన్ దయితో రాజ్ఞా రాఘవో యద్వివాస్యతే. శ్రీరాముని సేవకులు భటులు మృష్టాన్న భోజనములతో ఇచట హాయిగా కాలము గడుపుచుందురు. వారి యజమాని అయిన శ్రీరాముడు వనములలో కందమూల ఫలములను భక్షించుచు ఎట్లు జీవింపగలడు? సద్గుణములకు గని ఎల్లరకును ప్రాణతుల్యుడు అయిన రాఘవుని ఈనాడు మహారాజు అడవులకు పంపుచున్న వార్తను విని ఎవరు నమ్ముదురు? ఈ వార్త ఎవరికి భయమును కలిగింపదు? నూనం తు బలవాన్ లోకే కృతాంతః సర్వమాదిశన్ లోకే రామాభిరామస్త్వం వనం యత్ర గమిష్యసి. అయం తు మామాత్మభవః తవాదర్శన మారుతః విలాప దుఃఖ సమిధో రుదితాశ్రుహుతాహుతిః చింతా బాష్ప మహాధూమః తవాదర్శన చిత్తజః కర్షయిత్వా భృశం పుత్ర నిశ్వాసాయాస సంభవః త్వయా విహీనామిహ మాం శోకాగ్నిరతులో మహాన్ ప్రధక్ష్యతి యథా కక్షం చిత్రభానుర్హి మాత్యయే. లోకమునందరికీ ఆనందదాయకుడవు రాజకుమారుడవు అయిన ఓ రామ, నీవును వనవాసము చేయ చేయవలసి వచ్చుట నిజముగా దైవికము. దీనిని బట్టి చూచినచో లోకమున ఎల్లరకును సుఖదుఖములను గూర్చుటలో తిరుగులేనట్టి దైవమే బలమైనదని స్పష్టమగుచున్నది. కుమార రామ, నీ ఎడబాటు వల్ ఎడబాటు వలన కలిగెడి శోకాగ్ని నా మనస్సు నుండియే పుట్టును. నీ ఆగమన నీవు ఎప్పుడు వత్తువా అని చింతయే నా చిత్తమున ఆ శోకాగ్ని ఏర్పడుటకు హేతువు. నా నిట్టూర్పుల వలన కలిగెడి ఆయాసము వలన ఆ అగ్ని సంభవించును. నీవు కనపడకపోవుట వలన కనపడకపోవుట అనేది వాయువు దానిని ప్రజ్వలింపజేయును. నా విలాప దుఃఖములే ఆ అగ్నికి సమిధలు. నేను ఏడ్చుట వలన సంతతధారగా స్రవించెడి నా అశ్రువులే దానికి ఆహుతులు. నా చింతా బాష్పములే ఆ శోకాగ్ని నుండి బయల్వెడు బయల్వెడెడు మహాధూపములు. గ్రీష్మకాలమునందలి దావాగ్ని ఎండిన పొదలను వలె ఆ శోకాగ్ని నన్ను ఎంతయు కృషింపజేసి మలమలా మార్చివేయును.
కథం హి ధేనుః స్వం వత్సం గచ్చంతం నానుగచ్చతి అహం త్వానుగమిష్యామి యత్ర పుత్ర గమిష్యసి. పుత్ర, ముందునకు సాగిపోవుచున్న తన దూడ వెంట పాడి ఆవు వెళ్ళెడి రీతిగా నీవు వెళ్ళెడి చోటికి అడవులకు నేనును నిన్ను అనుసరించి వచ్చెదను. తథా నిగదితం మాత్ర తద్వాక్యం పురుషర్షభః శ్రుత్వా రామో బ్రవీద్వాక్యం మాతరం భృశుదుఃఖితాం. పురుషశ్రేష్ఠుడైన రాముడు తల్లి పలికిన ఆ మాటలను విని మిక్కిలి దుఃఖితయైన తన జననితో ఇట్లనెను: కైకేయ్యా వంచితో రాజా మయి చారణ్యమాశ్రితే భవత్యా చ పరిత్యక్తో నూనం వర్తయిష్యతి. మహారాజు కైకేయిచే వం వంచితుడాయెను. నేను అరణ్యములకు వెళ్ళుచున్నాను. నీవు కూడా ఆయనకు తోడు నీడగా ఇచ్చట ఉండనిచో ఆయన నిశ్చయముగా జీవించి ఉండజాలడు. భర్తుః కిల పరిత్యాగో నృశంసః కేవలం స్త్రియాః స భవత్యా న కర్తవ్యో మనసాపి విగర్హితః. యావజ్జీవతి కాకుత్సః పితా మే జగతీపతిః శుశ్రూషా క్రియతాం తావత్ సహి ధర్మః సనాతనః. అమ్మా, స్త్రీ భర్తను త్యజించుట క్రూరమైన కార్యము గదా. నింద్యమైన ఆ ఆలోచనను నీ మనస్సునకు రానీయకుము. నా తండ్రి అయిన దశరథ మహారాజు జీవించినంత వరకును ఆయనకు నీవు సేవలనర్చుచునే ఉండవలెను. ఇదియే సనాతన ధర్మము. ఏవ ముక్తా ఏవ ముక్తాతు రామేణ కౌసల్యా శుభదర్శన తదేత్యువాచ సుప్రీత రామమక్లిష్టకర్మణ రామమక్లిష్టకారిణం. శ్రీరాముడు అట్లు పలికిన పిమ్మట ధర్మాత్మురాలైన కౌసల్యాదేవి నాయనా అట్లే అని ఎవరినీ నొప్పింపక మృదువుగా మసలుకొనున్నట్టు తన తనయునితో నుడివెను. ఏవముక్తస్తు వచనం రామో ధర్మభృతాం వరః భూయస్తామబ్రవీద్వాక్యం మాతరం భృశదుఃఖితాం. ధర్మమూర్తులలో మేటి అయిన శ్రీరాముడు తల్లి ఆమోదవచనములను వినిన పిదప శోకమగ్నమయ్యున్న ఆమెతో మరలా ఇట్లు పలికెను. మయా చేవ భవత్యా చ కర్తవ్యం వచనం పితుః రాజా భర్తా గురుశ్రేష్ఠ సర్వేషామీశ్వరః ప్రభుః. తల్లి, దశరథ మహారాజు అందరికీ ప్రభువు. ఆయన సర్వసమర్థుడు, శ్రేష్ఠుడు, నీకు భర్త, నాకు తండ్రి. కనుక ఆ మహానుభావుని ఆజ్ఞలు నాకును పూజ్యురాలవైన నీకును శిరోధార్యములు. ఇమాని తు మహారణ్యే విహృత్య నవపంచ చ వర్షాని పరమప్రీతః స్థాస్యామి వచనే తవ. అమ్మా, ఈ పదునాలుగు సంవత్సరముల కాలము వనములలో ప్రశాంతముగా గడపి గడపి వచ్చిన అనంతరము నీ మాటలను సంతోషముతో పాటించును. ఏవముక్తా ప్రియం పుత్రం బాష్పపూర్ణా ననా తదా ఉవాచ పరమార్థ తు కౌసల్యా పుత్రవత్సల. శ్రీరాముడు ఇట్లు వచింపగా పుత్రవాత్సల్యము గల కౌసల్యాదేవి పట్టరాని దుఃఖముతో బటబటా కన్నీరుగార్చుచు తన యనుంగు తనయునితో ఇట్లు నుడివెను. ఆసాం రామ సపత్నీనాం వస్తుం మధ్యే నమే క్షమం నయ మామపి కాకుత్స వనం వన్యాం మృగీం యథా యది తే గమనే బుద్ధిః కృతా పితురపేక్షయా.
కకుత్స వంశజుడవైన ఓ రామా, నీవు నా కనుల ఎదుట లేకుండా ఈ సవతుల నడుమ నేనిట నేనిచట ఉండజాలను. తండ్రి కోరికననుసరించి నీవు వెళ్ళుటకే నిశ్చయించుకొనినచో నన్ను కూడా నీ వెంట తీసుకుని పొమ్ము. నేనచ్చట నీ సమీపమున వనజీవనమునకు అలవాటు పడిన హరిణ హరిణివలే ప్రశాంతముగా నుందును. తాం తథా రుదతీం రామో రుదన్ వచనమబ్రవీత్. జీవంత్యా హి స్త్రియా భర్తా దైవతం ప్రభురేవ చ భవత్యా మమ చైవాజ్య రాజా ప్రభవతి ప్రభుః. న హ్యనాథ వయం రాజ్ఞా లోకనాథేన ధీమతా భరతశ్చాపి ధర్మాత్మా సర్వభూత ప్రియం వదః భవతీమనువర్తేత సహి ధర్మరతః సదా. ఆ విధముగా కుమిలిపోచున్న తల్లిని చూచి తానును దుఃఖితుడై శ్రీరాముడు ఆమెచో ఆమెతో ఇట్లు పలికెను. అమ్మా, మహారాజు నేడు నిన్నును నన్నును శాసింపగల స్వామి. ఆయన అశేష ప్రజలకును దిక్కైనవాడు, ప్రజ్ఞాశాలి. ఆ మహారాజే మన అందరికినీ అండా. భరతుడు ధర్మాత్ముడు, అందరితోడను మృదుమధురముగా మాట్లాడువాడు. ధర్మనిరతుడైన అతడు నీకు విధేయుడై అనవరతము నిన్ను అనుసరించియే యుండును. ఇది నా పరమ విశ్వాసము. యథా మయి తు నిష్క్రాంతే పుత్రశోకేన పార్థివః శ్రమం నావాప్నుయాత్ కించిత్ అప్రమత్తా తథా కురు. దారుణశ్చాప్యయం శోకో యథైనం న వినాశయేత్. రాజ్ఞో వృద్ధస్య సతతం హితం చర సమాహిత. వ్రతోపవాస నిరతా యా నారీ పరమోత్తమ భర్తారం నానువర్తేత సాతు పాపగతిర్భవేత్. భర్తు శుశ్రూషయా నారీ లభతే స్వర్గముత్తమం. అపియా నిర్నమస్కార నివృత్తా దేవపూజనాత్. నేను అయోధ్యను వీడ వీడి వెళ్ళిన పిదప రాజు పుత్రశోకముతో పరితపించకుండా నీవు ఆయనను జాగ్రత్తగా ఆదుకొనుచుండుము. దుర్భరమైన ఈ శోకము వృద్ధుడైన మహారాజును కృంగదీయకుండా అనుక్షణము అప్రమత్తురాలవై ఆయనను సేవించుచుండుము. వ్రతములను ఉపవాసములను ఎంతగా ఆచరించినను, నలుగురిలో ఉత్తమురాలుగా గొప్ప ఖ్యాతి వహించినను భర్తను అనుసరించుచు ఆయనకు సేవలు చేయనిచో ఆ స్త్రీకి పాపగతులు తప్పవు, నరకము తప్పదు. దేవతలను పూజింపకున్నను, పూజ్యులైన బ్రాహ్మణులు మొదలగు వారిని గౌరవింపకున్నను భర్తకు శుశ్రూషలు చేసినచో ఆ ఇల్లాలికి ఉత్తమమైన స్వర్గగతులు ప్రాప్తించును. శుశ్రా శుశ్రూషామేవ కుర్వీత భర్తుః ప్రియహితే రత ఏష ధర్మః పురా దృష్టో లోకే వేదే శృతస్మృతః. భర్తకు ప్రియమును హితమును గూర్చుచు శ్రద్ధాశక్తులతో ఆయనను సేవించుటయే ప్రతి వనితకును కర్తవ్యము. ఇదియే సనాతన ధర్మము. ప్రాచీన కాలము నుండి ఇది లోకమున ఆచరింపబడుచున్నది. ఇది వేదహితము, శాస్త్ర సమ్మతము. అగ్ని కార్యేషు చ సదా సుమనోభిశ్చ దేవతాః పూజ్యాస్తే మత్కృతే దేవి బ్రాహ్మణాశ్చైవ సువ్రతః. అమ్మా, నా క్షేమమునకై శాంతి హోమముల ద్వారా దేవతలను ఆరాధింపుము. అర్ఘ్యపాద్యములతో గంధపుష్పములతో బ్రాహ్మణోత్తములను పూజింపుము. ఏవం కాలం ప్రతీక్షస్వ మమాగమన కాంక్షిణి నియతా నియతాహార భర్తు శుశ్రూషణే రత. తల్లి, నియమ జీవనముతో సాత్వికాహార విధానము విధముల విధానములతో మసలుకొనుచు పతి సేవా పరాయణవై కాలము గడుపుచుండుము. నేను వనవాసమును ముగించుకొని తిరిగి వచ్చు వరకు ఓపికతో నిరీక్షించుచుండుము. ప్రాస్వ ప్రాస్యసే పరమం కామం మయి ప్రత్యాగతే సతి యది ధర్మభృతాం శ్రేష్టో ధారయిష్యతి జీవితం. అమ్మా, ధార్మికులలో శ్రేష్ఠుడైన మహారాజు నేను వచ్చు వరకును తన జీవితమును సుఖశాంతులతో గడుపునట్లు చూచుకొనుచుండుము. త్వరలో నా వనవాసమును ముగించుకొని రానే వత్తును. అప్పుడు నీకు పరమ సౌఖ్యము లబ్బును. ఏవముక్తాతు రామేణ బాష్ప పర్యాకులేక్షణ కౌసల్యా పుత్ర శోకార్త రామం వచనమబ్రవీత్. శ్రీరాముని వచన విన శ్రీరాముని వినమ్ర వచనములకు వచనములను విన్న పిమ్మట పుత్ర శోకార్తితోనున్న కౌసల్యాదేవి కన్నీరు మున్నీరుగా దుఃఖించుచు తన కుమారునితో ఇట్లనెను. గమనే సుకృతాం బుద్ధిం నతే శక్నోమి పుత్రక విని వర్తయితుం వీర నూనం కాలో దురత్యయ. నాయన, వనములకు తప్పని తప్పక వెళ్ళి తీరవలైను అను దృఢ నిశ్చయమున నుండి నిన్ను మరల్చుటకు నాకు శక్తి చాలకున్నది. వీరాయి, నిజముగా విధి నిర్ణయము అతిక్రమింపరానిది. గచ్చపుత్ర త్వమేకాగ్రో భద్రం తేస్తు సదా విభో పునస్త్వయి నివృత్తేతు భవిష్యామి గతక్లమ. కుమారా, సరే, జాగ్రత్తగా నిశ్చింతగా వెళ్ళిరమ్ము. నీకు శుభములు కలుగుగాక. నీవు సర్వసమర్థుడవు. నీవు వనముల నుండి క్షేమముగా మరలి వచ్చిన పిదపగాని నా ఈ దుఃఖము చల్లారదు. ప్రత్యాగతే మహాభాగే కృతార్థే చరితవ్రతే పితురానృణ్యతాం ప్రాప్తే త్వయి లప్స్యే పరం సుఖం. ఓ శ్రీరామ, నీవు వనవాస వ్రతమును ముగించుకొని చరితార్థుడవై వచ్చినచో మిక్కిలి సౌభాగ్యశాలివై కీర్తి ప్రతిష్టలతో తిరిగి తండ్రి ఆదేశమును పాటించుట ద్వారా నీవు తండ్రిని రుణవిముక్తిని గావించిన వాడవు అగుదువు. అప్పుడు నా మనసు కుదుటబడును, నాకు శాంతి చేకూరును. కృతాంతస్య గతిః పుత్ర దుర్విభావ్యా సదా భువి యస్త్వాం సంచోదయతి మేవచ ఆచ్ఛిద్య రాఘవ. నాయన రాఘవ, లోకమున ఎప్పుడేమి జరుగునో తెలియదు. విధి నిర్ణయము అనూహ్యము. ఆ విధియే నా మాటను కాదని నిన్ను వనవాసమునకు ప్రేరేపించుచున్నది. గచ్చేదానీ మహాబాహో క్షేమేన పునరాగతః నందయిష్యసి మాం పుత్ర సామ్నా వాక్యేన చారుణ అపీదానీం సకలః సకాలః స్యాత్ వనాత్ ప్రత్యాగతం పునః యత్వాం పుత్రకః పశ్యేయం జటావల్కలధారిణం. నా చిన్నారి రాఘవ మహాబాహు, ఇప్పుడిక వెళ్ళిరమ్ము. కుమార, క్షేమముగా తిరిగి వచ్చిన పిమ్మట మధురమైన నీ అనునయ వచనములతో నన్ను ఆనందింపజేయుదోగాక. జటావల్కములను దాల్చిన వాడవై వనవాసమును పూర్తి చేసుకొని వచ్చిన నిన్ను తనివిదీరా చూచిన భాగ్యము నాకు ఎన్నటికో ఏమో. అది ఇప్పుడే అయినచో ఎంత బాగుండును.
తదాహి రామం వనవాస నిశ్చితం సమీక్ష్య దేవీ పరమేణ చేతసా ఉవాచ రామం శుభలక్షణం వచో బభూవ చ స్వస్త్యయనాభికాంక్షిణి. వనములకు వెళ్ళుటకే నిశ్చయించుకుని ఉన్న రాముని ఆ కౌసల్య తదేక దృష్టితో చూచెను. ఆయనకు శుభ పరంపరలను కోరుచూ ఆ దేవి శుభలక్షణ సంపన్నుడైన శ్రీరాముని సాదరముగా ఆశీర్వదించెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే అయోధ్యాకాండే చతుర్వింశ సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి అయోధ్యాకాండమునందు ఇరువది నాలుగవ సర్గము సమాప్తము.